డ్రాలో మొట్టమొదటి జతగా ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls lawyer Krishna గారు, దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls. మొత్తం 10 బహుమతులున్నాయి. కరపత్రంలో 10 బహుమతులు ఉన్నాయి. ఇంకా రెండు జతలు ఎక్స్ట్రా ఉన్నాయి. ప్రతి జత కూడా 5,000 రూపాయలు. గౌరవ చైర్మన్ అయినటువంటి లక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ప్రతి జతకు బహుమతి రాని ప్రతి జత కూడా 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగింది ఇవాళ. 50,000 రూపాయలు, ఐదు కట్టలు. ఆహా! ఆహాహాహాహా! కేకలు రావాలా మరి జనాల్లో, సన్మానం రావాలా? విజయ్ కేకలు. ఆషామాషాగా ఉండదు ఈరోజు సినిమా. ప్రతి జత కూడా టఫ్ ఫైట్ ఉంటుంది. మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయి. మాధవరాయ స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన డ్రాలో చివరి 13వ నెంబర్ హెవీ కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. శ్రీ మాధవరాయ స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో లాయర్ కృష్ణ గారు, దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.